Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 18. 4 రోజులు గడిచాయి. అర్జున్కి ఎదుట పడలేదు వివిధ. ఆమెకు చాలా గిల్టీగా అనిపిస్తోంది. ప్రేమను పొందాలి, అది ఎదుటివారు మనస్ఫూర్తిగా ఇస్తేనే తీసుకోవాలి. అంతేకాని ఎమోషనల్గా ఎదుటివారిని లాక్ చేసి ప్రేమను వారి నుంచి పొందాలి అనుకోకూడదు. ఆ ప్రేమ ఎక్కువ కాలం నిలవదు. ఇప్పుడు అదే అనుకుంటోంది వివిధ. అర్జున్కి ఒక్క మెసేజ్ కూడా చేయలేదు. అర్జున్ని చూడాలి అనిపిస్తుంది ఆమెకి. నిర్ణయించుకుంది దూరంగా ఉండాలని. తప్పదు అనుకుంది. వివిధ ఏంటి అలా ఉన్నావు అంది ఆకృతి పరధ్యానంగా ఉన్న వివిధని చూస్తూ. ఐశ్వర్య నవిక కూడా ఏంటి అన్నట్టు చూశారు. ఏం లేదులే, ఏదో ఆలోచిస్తూ అని చిన్నగా లేని నవ్వు తెచ్చుకుంది. అదే అంత దీర్ఘంగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగింది ఆకృతి. ఏం లేదు ఆకృతి, తలనొప్పిగా ఉంది అంతే. అవునా, ఇంటికి వెళ్తావా? Good idea, thank you Aakruti. అస్సలు ఉండాలనిపించట్లేదు. నా బుర్రకి కనీసం ఇంటికి వెళ్ళాలి అన్న ఆలోచన కూడా తట్టలేదు అని తల కొట్టుకుంది. జాగ్రత్తగా వెళ్ళు అని ఆకృతి నవ్వింది. ఓకే బాయ్ ఐశ్వర్య నవిక ఆకృతి అని హగ్ చేసుకుని బ్యాగ్ తీసుకుని లెక్చరర్ పర్మిషన్ తీసుకుని బయటికి నడిచింది వివిధ. ఎదురుగా అర్జున్ వినోద్ వస్తున్నారు. అర్జున్ సార్ ఇప్పుడు ఎలా అనుకుని కొంచెం పక్కకి తలకి స్కార్ఫ్ కట్టుకుంది. తలదించుకుని నడుస్తోంది. అర్జున్ వివిధని సమీపిస్తున్న కొద్దీ ఆమె గుండె వేగం పెరుగుతోంది. అర్జున్ వివిధని క్రాస్ చేశాడు. ఆమె ఊపిరి పీల్చుకుంది. 4 అడుగులు వేసిందో లేదో వివిధ వెనక నుంచి అర్జున్ పిలుపు. వివిధ అడుగులు ఆగిపోయాయి. కళ్ళు పెద్దవయ్యాయి. వినోద్ నువ్వెళ్ళు, నేను వస్తాను అని అన్నాడు అర్జున్. ఓకేరా అని వినోద్ వెళ్ళిపోయాడు. అర్జున్ వివిధ దగ్గరికి వచ్చాడు. వివిధ మళ్ళీ పిలిచాడు. మామూలుగా అతడి నోటి నుంచి తన పేరు వచ్చిందని సంబరపడిపోయేది. కానీ ఇప్పుడు కంగారుగా ఉంది ఆమెకి. ఛీ, బుద్ధి లేదా నీకు? తొక్కల మంగమ్మ శబ్దాలు ఒకటి. మిమ్మల్ని మళ్ళీ ఇబ్బంది పెట్టనని అంటే అర్థం ఎదురుపడినానేగా. ఇప్పుడు ఎదురుపడ్డాం. ఇంకో 10 అడుగులు వేస్తే కాలేజ్ బయటపడేదాన్ని, అనుభవించు అని అర్జున్ వచ్చిన మౌనంగా తలదించుకుంది. చెవుడా నీకు అని అడిగాడు అతను. చిచి అంది వెంటనే. నవ్వాడు అర్జున్ ఆమె సమాధానానికి. నేనే అని ఎలా తెలిసింది? కళ్ళు తప్ప ఏమీ కనబడట్లేదు కదా అనుకుని నవ్వుతున్న అర్జున్ని చూడగానే ఆమె ముఖంలో వెలుగొచ్చింది. పిలిస్తే పలకవేం అని అన్నాడు అర్జున్. నన్ను అనుకోలేదు అంది. వివిధ అంటే ఎవరు? నేనే. పిలిచింది నీ పేరే అయినప్పుడు నువ్వేగా అర్థం అన్నాడతను. అవును అన్నట్టు తల ఊపింది. ఎక్కడికి వెళ్తున్నావు? ఇంటికి. ఎనీ ప్రాబ్లం అని అడిగాడు. కొంచెం హెడేక్. నువ్వేనా అసలు అని అడిగాడు. హా నేనే. ఎందుకలా అడిగారు? ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటావు కదా, ఇవాళ ఏమైంది? వన్ వర్డ్ ఇచ్చినట్టు ఇచ్చి ఊరుకుంటున్నావు అని అన్నాడు అర్జున్. చిన్నగా నవ్వింది అని చిన్నవైన ఆమె కనులు చెబుతున్నాయి. ఓకే వెళ్ళు, జాగ్రత్త అని అతను వెళ్ళిపోయాడు.
ఎప్పుడూ ఇంతే ఈయనగారు, ఏదో ఎక్స్పెక్ట్ చేస్తా అంతా పోయింది అని ఇంటికి బయలుదేరింది వివిధ. తర్వాత రోజు సండే సాయంత్రం. ఇవాళకి అర్జున్ చూసి 2 సంవత్సరాలు అవుతుంది అనుకుని అర్జున్ గురించి ఆలోచిస్తోంది వివిధ. అర్జున్ నుంచి కాల్ వచ్చింది. హలో సార్ వివిధ, ఈరోజు నిన్ను కలవాలి అన్నాడు అతను. ఏంటి సార్, ఎందుకు అని అడిగింది. ముఖ్యమైన విషయం అని అన్నాడు అర్జున్. ఓకే సార్, ఎక్కడా? నేను 8కి కాల్ చేస్తా, రాగలవా అని అడిగాడు. అలాగే సార్ అంది వివిధ. ఒక ముఖ్యమైన వ్యక్తిని నీకు పరిచయం చేయాలి అని అన్నాడు. వివిధ గుండె గట్టిగా కొట్టుకుంటోంది. ఎవరు సార్ అంది చిన్నగా. ఇప్పుడు కాదు, నైట్ అంది. వస్తావుగా? హా సార్ అంది నీరసంగా. ఉంటాను. కాల్ కట్ చేశాడు అర్జున్. బావా పిలిచింది ఆకృతి వెళ్తున్న అర్జున్ని చూస్తూ. ఏంటి అన్నట్టు వెనక్కి చూశాడు అర్జున్. నన్ను గిఫ్ట్ షాప్కి తీసుకెళ్ళవా అని అడిగింది. ఇప్పుడా, రేపు వెళ్దాం లేవే అన్నాడు. బావా ప్లీజ్ డ్రాప్ చేసి వెళ్ళిపో, నేను రిటర్న్ డాడీని రమ్మంటాను ప్లీజింగ్గా అడిగింది. సరే పదా. అర్జున్తో పాటు బయలుదేరింది ఆకృతి. ఇప్పుడెందుకే గిఫ్ట్ షాప్కి అడిగాడు డ్రైవ్ చేస్తూ. వివిధ బర్త్డే ఉంది కదా, ఏదైనా తీసుకుందామని అంది ఆకృతి. ఇంకేం మాట్లాడలేదు అర్జున్. బావా. ఏం లేదు అంది పక్కకు చూస్తూ. ఇద్దరి మధ్య మౌనం. ఎవరి ఆలోచనలు వారివి. కాసేపటికి గిఫ్ట్ షాప్కి చేరుకున్నారు ఇద్దరు. వివిధ కోసం ఏమి తీసుకోవాలి అని చూస్తోంది ఆకృతి. బావా ఏదన్నా సెలెక్ట్ చేయొచ్చుగా అంది అర్జున్ వైపే చూస్తూ. గిఫ్ట్ ఇచ్చేది నువ్వు, నీకు నచ్చింది తీసుకో అని అన్నాడు అర్జున్. నాకేమీ తెలియట్లేదు. నన్ను ఇన్వాల్వ్ చేయకు, నేను ఇక్కడ ఉంటాను, సెలెక్ట్ చేసుకో. అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు అర్జున్. ఆకృతి షాప్ మొత్తం తిరుగుతోంది. పెద్ద టెడ్డీ కనిపించింది ఆకృతికి. వావ్ సూపర్, ఎన్నో రోజుల నుంచి చూస్తున్నా ఈ కలర్ కోసం. రెడ్ కలర్ టెడ్డీని తీసుకుని అర్జున్ ఉన్న ప్లేస్కి వెళ్ళింది ఆకృతి. తల ఎత్తి ఆకృతి వైపు చూస్తూ బాగుంది, గిఫ్ట్ ప్యాక్ చేయించు అని అన్నాడు అర్జున్. అది వివిధ కోసం కాదు అని చెప్దామనుకుని ఆగిపోయి అలాగే బావా అంది. వెళ్దామా అని అడిగాడు. అలాగేనన్నట్టు తల ఊపి గిఫ్ట్ రెడీ చేయించి అర్జున్తో పాటు ఇంటికి రిటర్న్ అయింది ఆకృతి. నీకు తెలుసు కదే, నేనే మళ్ళీ ఇంటికి తీసుకువస్తాను అని అన్నాడు ఇంటి ముందు బైక్ ఆపి. హా, అందుకేగా నిన్ను బ్రతిమాలుకుంది, నువ్వు మధ్యలో వదిలేవని నమ్మకం అంది టెడ్డీని పట్టుకొని. 2 క్షణాలు ఆకృతి వైపు చూశాడు అర్జున్. సరే బాబా, నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు కదా, వెళ్ళిరా, నా వల్ల లేట్ అయింది ఇప్పటికే చిన్నగా నవ్వుతూ చెప్పి లోపలికి వెళ్ళిపోయింది ఆకృతి.
వివిధ దగ్గరికి బయలుదేరాడు అర్జున్. ఏవండి? శ్రీనివాస్ని పిలిచింది హేమ. ఏంటి హేమ? అత్తయ్య గారు ఫోన్ చేశారండి, పండగ వస్తుంది కదా, పిల్లని తీసుకుని అందరినీ రమ్మని చెప్పారు అంది హేమ. ఓ అలాగా, సురేంద్రకి చెప్పావా మరి? ఆ, అన్నయ్యకి వదినకి చెప్పాను. అర్జున్ ఏమంటాడో? ఏమంటాడు? అమ్మ చెప్పాక రాను అంటాడా? అన్నాడు. కానీ అర్జున్కి ఆకృతికి కాలేజ్ ఉంది కదా, అప్పటికి హాలిడేస్ ఉంటాయి అన్నాడు శ్రీనివాస్. ఆకృతికి చెప్పాను, అర్జున్తో మాట్లాడాలి. సరే నేను సురేంద్ర తర్వాత వస్తాం అని అన్నాడు. సరే భోజనానికి రండి. అర్జున్ ఎక్కడా అని అడిగాడు. బయటకు వెళ్ళాడు. ఈ టైంలోనా? ఇవాళ సండే కదా, పార్టీ ఉందేమో. లేదులేండి, అర్జున్కి ఏ అలవాట్లు లేవు అంది హేమ. నేనిప్పుడు ఏమన్నానని మామూలుగా వెళ్ళి ఉంటాడు అని వెనకేసుకురావడంలో ముందుంటావే అన్నాడు శ్రీనివాస్ నవ్వుతూ. వెనకేసుకురావడానికి ఏముంది, నిజమే చెప్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది హేమ. అర్జున్ సార్ ఇంకా రాలేదేంటి అనుకుంటూ అటు ఇటు తెగ తిరిగేస్తోంది వివిధ. వివి, నువ్వు కూడా రావచ్చు కదా, ముగ్గురం వెళ్తే బాగుంటుంది అని అంది సుధా. పో అమ్మా, నాకు రావాలని లేదు, తెలిసిన వాళ్ళు లేరు అంది వివిధ. వస్తే కదా తెలిసేది. నా వల్ల కాదు, డాడీ గంట నుంచి వెయిటింగ్ నీకోసం, త్వరగా రెడీ అవ్వు అని విసుక్కుంది తల్లిని. నాదైంది, నువ్వు కూడా వస్తే ఎంత బాగుండేది అంది సుధా. వెళ్తూ జాగ్రత్తగా డోర్స్ అన్ని లాక్ చేసుకో అంది సుధా. ఎన్నిసార్లు చెప్తూ ఉన్నావు, నేను ఎన్నోసార్లు ఉన్నాను కూడా ఒక్కదాన్ని, అప్పుడు నీకు తోడుగా రాని ఉండేది. ఇక్కడ ఎవరూ లేరు, అందుకే జాగ్రత్త. మీరు ఇంకో 2 గంటల్లో వస్తారుగా, అయినా నేనేం చిన్నపిల్లని కాదు అంది వివిధ. సుధా కోపంగా చూడటంతో చిన్నగా నవ్వింది అమ్మా అంటూ. నోరు మూయవే, 2 రోజుల క్రితం రాత్రి భయమని మా రూంలోకి వచ్చింది ఎవరు అంది సుధా. అమ్మా నా పరువు తీస్తావు నువ్వు, ఎక్కడైనా అనకు, వెళ్ళు, డాడీ నీ కోసం వెయిట్ చేస్తుంటారు అన్నది వివిధ. దీనికేం తక్కువ లేదు, జాగ్రత్త. ఎన్నిసార్లు చెబుతావమ్మా, భయం అనిపిస్తే ఫోన్ చేయి, డిన్నర్ చేసేయ్ అని చెప్పి వెళ్ళిపోయారు సుధా. వివిధ రెడీనా, మీ ఇంటి ముందు ఉన్నాను అని మెసేజ్ చేశాడు అర్జున్. అర్జున్ నుంచి ఆ మెసేజ్ వచ్చింది. టెన్షన్గా ఉంది వివిధకి. ఇంటికి లాక్ చేసి బయటకు వచ్చింది వివిధ. సమయం 8 గంటలు కావడంతో స్ట్రీట్లో కొంతమంది తిరుగుతున్నారు.
బైక్ మీద ఉన్నాడు అర్జున్. అర్జున్ దగ్గరికి వచ్చింది వివిధ. రాగలవా బయటికి అని అడిగాడు. తల ఊపింది సమ్మతం తెలుపుతూ. ఇంట్లో చెప్పావా బయటికి వెళ్తున్నట్టు అని అడిగాడు అర్జున్. లేదు సార్, అమ్మ వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు అంది వివిధ. ఓకే మరి వెళ్దామా అని అడిగాడు. అర్జున్ వెనుక కూర్చుంది. వివిధకి టెన్షన్తో కాళ్ళు చేతులు ఆడట్లేదు. అర్జున్ ఏమి చెబుతాడో, ఎవరిని పరిచయం చేస్తాడో తెలియక ఆలోచనలో ఉంది ఆమె. సార్ ఎక్కడికి వెళ్తున్నాం అని అడిగింది అర్జున్ వైపు చూస్తూ. వెయిట్, ఇంతకీ ఏదైనా తిన్నావా అని అడిగాడు అర్జున్. లేదు సార్. సరే, నాతో డిన్నర్కి వస్తావా అని అడిగాడు. వివిధకి షాక్ కొట్టినట్టు అనిపించింది. సార్ ఏమన్నారు అంది కళ్ళు తేలేసి. తినడానికి వస్తావా అంటున్నా. తిండి సంగతి దేవుడెరుగు, ముందు ఏమి చెబుతారో అనుకుని, సార్ ముందేమన్నా పరిచయం చేస్తా అన్నారు కదా, డిన్నర్ తర్వాత చేయొచ్చు అంది వివిధ. బోలెడు టైం ఉంది, ముందు డిన్నర్కి వెళ్దాం అన్నాడు అర్జున్. అయ్యో దేవుడా, నాకెందుకు ఇంత టెన్షన్, పోయేలా ఉన్నాను టెన్షన్తో అనుకుని అలాగే సార్ అంది. ఒక రెస్టారెంట్ ముందు బైక్ ఆపాడు అర్జున్. పదా అన్నాడు బైక్ పార్క్ చేసి. అర్జున్ని అనుసరించింది వివిధ. ఏం తీసుకుంటావు? ఇప్పుడు ముద్ద దిగుతుందా సార్ అని మనసులోనే అనుకుని, సార్ నాకు ఆకలి లేదు అంది వివిధ. డిన్నర్ టైం అయింది కదా, ఏదో ఒకటి తీసుకో అని అన్నాడు అర్జున్. మీ ఇష్టం సార్. నాకు ఏమి ఇష్టమో నీకేం తెలుసు? నాకేం తెలుసు మెనూ చూస్తూ అన్నాడు. బేరర్ రావడంతో ఆర్డర్ ఇచ్చాడు. వివిధ కూడా చెప్పింది. ఇప్పుడు చెప్పు, ఇంతకుముందు మీరెక్కడ ఉన్నారు అని అడిగాడు అర్జున్. యాక్చువల్గా ఇక్కడే ఉండేవాళ్ళం. 6 years back Vizag వెళ్ళాం. డాడీ వర్క్ చేసే హాస్పిటల్ అక్కడే అని అంది. ఓహ్, మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం, డాడీకి ఇక్కడే ఉండడం ఇష్టం అంది వివిధ. వివిధ ఏదో అడిగేలోపు ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో తర్వాత మాట్లాడుకుందాం తిను అని అన్నాడు అర్జున్. ఉసూరుమంటూ తినడం మొదలుపెట్టింది వివిధ. టేస్ట్ it అన్నాడు చికెన్ బిర్యానీ స్పూన్ ముందు పెడుతూ. వివిధ ఫుల్ షాక్ అయింది. కళ్ళు నులుముకొని మరీ చూస్తోంది అర్జున్ వైపు. వివిధ వివిధ ముందు చేతులు ఆడించాడు అర్జున్. ఆ సార్ అంది కంగారుగా. టేస్ట్ it spoon ఆమె ప్లేట్లో పెట్టాడు అర్జున్. నేను ఏదో ఊహించుకుంటే ఇంకేదో అయింది అని అనుకుని నిట్టూర్చింది వివిధ. తల ఎత్తి అర్జున్ వైపు చూసిన అర్జున్కి వివిధ ఫేస్ చూసి నవ్వొచ్చింది. ఆలోచనల మధ్య కొంచెం తిన్నది వివిధ.
బిల్ కట్టేసి బయటకు వచ్చేసారు ఇద్దరు. అప్పటికి 9 గంటలైంది. వివిధ వాళ్ళ ఇంటికి దగ్గరలో మెయిన్ స్ట్రీట్ రోడ్డు మీద బైక్ ఆపాడు అర్జున్. స్ట్రీట్ లైట్స్, చల్లగాలి వీస్తుంది. జనసంచారం ఎక్కువ లేదు. కొంచెం అలా నడుద్దాం అన్నాడు అర్జున్. వింతగా, విచిత్రంగా, తిక్కగా ఇంకా బోల్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి వివిధకి అతని మాటలు వింటుంటే. అర్జున్ పక్కన నడుస్తుంది. సంగతులేంటి అన్నాడు ఆగి. ఏంటి సార్ అంది అయోమయంగా. విశేషాలు ఏమున్నాయంటున్నా. విశేషాలేమో కానీ డౌట్స్ బోల్డ్ ఉన్నాయి. కరెక్ట్గా సమాధానం చెబుతారా అని అడిగింది వివిధ. అన్నాడు అతను. ఎవరినో పరిచయం చేస్తా అన్నారు. అవును కదా. ముందు నీ డౌట్స్ బయటపెట్టు. సార్ తెలిసి కూడా ఆడుకోకండి. నువ్వు ఆడుకున్నావు గుర్తులేదా? అది అంటే మామూలుగా అయితే మాట్లాడేవారా అసలు? ఏమో తెలియదు కదా, అందుకే అలా కనిపెట్టేశారుగా అంది వివిధ. ఎంత బాగా యాక్ట్ చేశావు అన్నాడు అర్జున్. నాకు డౌట్, నేనని ఎలా తెలిసింది మీకు? అర్జున్కి ఎదురుగా తిరిగి ఆతృతగా చూస్తోంది వివిధ. చెప్పాలంటావు అన్నాడు. మీ ఇంటెలిజెన్స్ గురించి తెలుసుకోవాలిగా నవ్వుతూ అంది వివిధ. నువ్వు ఆడిటోరియంలో లాక్ అయ్యావు కదా, నీ ఫోన్ ఇచ్చింది ఆకృతి. ఓపెన్ చేశాను మీ డాడ్కి కాల్ చేద్దామని. అనుకోకుండా నా పిక్ అండ్ కాంటాక్ట్ నేమ్ కనిపించింది. నా పిక్ నీ దగ్గర, అది రీసెంట్ పిక్ ఎలా డౌట్ వచ్చింది. నా ఫోన్ నుంచి సెకండ్ నెంబర్కి కాల్ చేశా నీ ఫోన్ నుంచి. అది నువ్వే అని అర్థమైంది. నా ఫోన్కి లాక్ ఉంది కదా, ఎలా ఓపెన్ అయింది మీకు? ఏడుపు మొహం పెట్టుకుంది. ఆ రోజు లాక్ లేదు అన్నాడు. అవునా, ఆ రోజు తీసేసుంటాను, మళ్ళీ సెట్ చేయలేదనుకుంటా అంది వివిధ. ఏమో నాకేం తెలుసు భుజాలు ఎగరేశాడు అర్జున్. ఆల్ డౌట్స్ క్లియర్, మీ నిర్ణయం కోసం వెయిటింగ్. అది ఏదైనా సరే నేను స్ట్రాంగ్గా ఉంటాను అంది వివిధ. నువ్వు మళ్ళీ బాధపడకూడదు అన్నాడతను. నిలువుగా తల ఊపింది. ఇది ఇష్టమో ప్రేమో ఆకర్షణో I don't know అని వివిధ వైపు చూశాడు. టెన్షన్గా అర్జున్ వైపే చూస్తుంది. ఆమె కళ్ళల్లో అది క్లియర్గా అర్థమవుతోంది. నిజానికి ఏంటో తెలియదు, ఒక అమ్మాయి ఇలా నా లైఫ్లోకి వస్తుంది అనుకోలేదు. నా లైఫ్లోకి వచ్చే అమ్మాయి ఇలా ఉండాలి అలా ఉండాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. కానీ ఒక అమ్మాయి మాత్రం వచ్చేసింది. ఆమె నా కోసం చేసిన వాడికి నాకే తెలియకుండా తన మాయలో పడిపోయాను అని అతను చెప్తుంటే చివరి మాటలకు వివిధ కళ్ళల్లో నీళ్లు. సార్ రియల్లీ సారీ, ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే. వెళ్ళడానికన్నట్టు వెనక్కి తిరిగింది. వెళ్ళనివ్వకుండా వివిధ చెయ్యి పట్టుకున్నాడు అర్జున్. సార్ ఇల్లు పక్కనేగా, వెళ్ళిపోతాను అంది కళ్ళు తుడుచుకుంటూ. అదేంటి తనెవరో తెలుసుకోవా అని అడిగాడు అర్జున్. వద్దు సార్, డైరెక్ట్గా పరిచయం చేద్దురు గాని అర్జున్ చేతిని విడిపించుకుంటూ అంది వివిధ. సరే పరిచయం చేస్తాను అన్నాడు అర్జున్. అయోమయంగా చూస్తూ అర్జున్ వైపుకి ఒక పక్కగా తిరిగింది వివిధ. చూపించమంటావా? అర్జున్ని చూస్తోంది తల తిప్పి.
సరే తెలుసుకో అంటూ వివిధని వెనక నుంచి హత్తుకుని తన పేరు వివిధ అన్నాడు ఆమె చెవి దగ్గరగా. వివిధ ముఖంలో నవ్వుతో పాటు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల అర్జున్ వైపు తిప్పి అవునా అన్నట్టు అడిగింది ఏడుస్తూ. వివిధని తన వైపుకు తిప్పుకొని కన్నీళ్లు తుడుస్తూ, చూసావు కదా ఎలా ఉంది నా గర్ల్ ఫ్రెండ్ అన్నాడు కళ్ళెగరేస్తూ. ఆమె బయటికే నవ్వింది. చెప్పు అన్నాడు వివిధ భుజాల మీద చేతులు ఉంచి. మీకంటే అందంగా అయితే లేదు, పర్వాలేదు అంది. నాకేంటి చాలా అంటే చాలా అందంగా కనిపిస్తోంది అని అన్నాడు అర్జున్. సిగ్గుతో తలదించి మీకే అలా అనిపిస్తుందేమో అంది. వివిధ ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని కన్నీళ్ళు చాలా విలువైనవి, ఊరికే వేస్ట్ చేసుకోకూడదు అన్నాడు. అర్జున్నే చూస్తోంది వివిధ. ఏంటి కళ్ళెగరేశాడు. కళ్ళు మూసుకోండి. Why please అని అడిగింది. సరే అని కళ్ళు మూసుకున్నాడు నవ్వుతూ. కాళ్ళు పైకి ఎత్తి అర్జున్ నుదుటిన చిరుముద్దు ఇచ్చి గట్టిగా అతన్ని హత్తుకుంది వివిధ. నవ్వుతూ ఆమె చుట్టూ చేతులు వేసి ఆమె తల నిమిరాడు అర్జున్. సార్ ఇంటికి వెళ్ళాలి అని లేదు అంది వివిధ. తప్పదుగా అన్నాడు. తల ఎత్తి అర్జున్ని చూస్తూ మూతి ముడిచింది వివిధ. వివిధ తల మీద మెల్లిగా తట్టి పద అన్నాడు ముందుకు నడుస్తూ. ఆగండి ఆగండి. అర్జున్ పక్కకు వచ్చి అర్జున్ చేతిని చుట్టేసి నడుస్తోంది వివిధ. I'm so happy అంది మళ్ళీ కన్నీళ్లతో. పిచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు లాలనగా ఆమె చెంప మీద చేయి వేసి. మీ నిర్ణయం ఏంటో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? మీ నిర్ణయం నేను కాదు అన్న ఊహకే గుండె ఆగిపోయిందనుకోండి అంది వివిధ. ఏం మాట్లాడలేదు అర్జున్. వివిధ ప్రేమని అతను చూస్తున్నాడు. ఏమైంది అంది తననే చూస్తున్న అర్జున్తో. ఏం లేదు అన్నట్టుగా తల ఊపి ఇంకెప్పుడు ఏడవకు సరేనా అని అడిగాడు అర్జున్. నాకు ఊరికే ఏడుపు వచ్చేస్తుంది అంది అమాయకంగా వివిధ. నేను రాకుండా చూసుకుంటానుగా. అయితే సరే ఏడవనిక నవ్వుతూ అంది ఆమె. గుడ్ గర్ల్ పదా. బైక్ దగ్గరికి వచ్చి స్టార్ట్ చేశాడు అర్జున్. వీళ్ళకి దూరంగా ఉన్న కారులో ఉన్న సుధా వీళ్ళని చూసింది. కథ కొనసాగుతోంది. అర్జున్ లవ్ కన్ఫెస్ చేశాడన్నమాట. మరి అతని కారణాలు అతనికుండొచ్చు. ఇప్పుడు వివిధ తల్లి సుధా వీళ్ళని చూసింది. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే తర్వాత భాగాలు కొనసాగించాల్సిందే. కథ ఇంతటితో అయిపోలేదు, ఇంకా బోలెడు కథ ఉంది. మీరు ఊహించిన ట్విస్టులు సర్ప్రైజ్లు ఉంటాయి, అస్సలు మిస్ అవ్వద్దు. అరే ఏంటి ఇలా అయిందని అనుకోవద్దు. చెప్పాను కదా బోలెడన్ని ట్విస్టులతో ఇంకా చాలా కథ ఉంది. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching this video.